హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కలెక్షన్ లో మరి కొన్ని శారీస్ మాత్రమే మిగిలి ఉన్నాయండి. మీరు కూడా ఇదిగోండి, మంచి సబ్బు కలర్ కి పింక్ కలర్ బార్డర్, సబ్బు కలర్ లోనే మరొక డిజైన్ అండి. పోతే రెడ్ కి గ్రీన్ బార్డర్ లో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ఎల్లో అండి, ఎల్లోకి రెడ్ కాంబినేషన్. పోతే ఇదిగోండి, మంచి స్కై బ్లూ కి డార్క్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రాయల్ బ్లూ కి పింక్ అండి. స్కై బ్లూ కి పింక్ బార్డర్, ఎల్లోకి స్కై బ్లూ, పింక్ కి బ్లూ అండి. మంచి లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ, ప్యారెట్ గ్రీన్ కి రెడ్ అండి. ఇదిగోండి, లైట్ కలర్ చార్ట్ లో ఈ విధంగా అయితే ఉంది. పింక్, బ్లూ, మంచి పీచ్ కలర్. చూసారా? ఈ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ చీర నచ్చినా కానీ స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. వీడియోకి లైక్ అండ్ ఫ్రెండ్స్.